Aarya vysya సంఘం ప్రమాణ స్వీకారం సందర్భంగా జరిగిన దాడిలో మా అధ్యక్షుడు, వాణిజ్య విభాగం అధ్యక్షుడు doondi రాకేష్ గారిని టార్గెట్ చేసుకుని కొంతమంది రౌడీలు, Aarya vysya సంఘానికి సంబంధం లేని వ్యక్తులు ఎంటర్ అయి వారితో గొడవపడి, అంతేకాకుండా పోలీసులు కూడా ఎంటర్ అయ్యి పోలీసులు కూడా ఒక ప్రవర్తన చూస్తే ఒక రౌడీ మూకల ప్రవర్తనలాగా ఉంది. ఒక సీసీ ఫుటేజ్ చూస్తుంటే చాలా దారుణంగా ఒక వ్యక్తిని చొక్కా పట్టుకుని తోసుకుంటా కొట్టుకుంటా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం అంటే ఈ ఘటనని తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఇటువంటి పోలీస్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు కొంతమంది వ్యక్తులు. నిర్భయంగా నిష్పాక్షికంగా వ్యవహరించండి, శాంతియుతంగా ఎలక్షన్స్ చేయండి అని చెప్పి చెప్తున్నా కూడా కొంతమంది వ్యక్తులు అత్యుత్సాహంతో చేసిన ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఘటనలు రెగ్యులర్గా చూస్తున్నాం. ఇవాళ మా doondi రాకేష్ మీద జరిగింది. రోజు మొన్న అనంతపూర్లో చూస్తే ఒక నమాజ్ జరిగే సమయంలో ఒక ముస్లిం యువతపై చెప్పు పెట్టి కొట్టారు. ఇటువంటి సంఘటనలు రోజు రోజుకి జరుగుతూనే ఉన్నా కూడా కొంతమంది మన ఉన్నతాధికారుల ప్రోద్బలంతో, ముఖ్యంగా విజయవాడ నగరంలో ఒక పెద్ద అధికారి ప్రోద్బలంతో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. రోజు ప్రచార వార్తాపత్రికల్లో చూస్తున్నాం ఆ వ్యక్తి పేరు కూడా. వెంటనే అతన్ని ఇక్కడి నుంచి తప్పించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎవరైతే ఈ దాడికి పాల్పడిన పోలీస్ అధికారులందరూ వచ్చి బేషరతుగా మాకు రాకేష్ గారికి క్షమాపణ చెప్పాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.